హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Maguva Saree Collections. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ వీడియోలో నేను చూపించే కలెక్షన్ వచ్చేసి డైలీ వేర్లో బ్రాండెడ్ Georgette Sarees అండి. అండ్ ఇది వచ్చేసి ఫస్ట్ వన్ రెడ్ అండి, మిర్చి రెడ్ కలర్, ప్యూర్ రెడ్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ. కలంకారీ స్టైల్ ప్రింటింగ్ అనేది వచ్చేసింది. లైక్ మనకి జంగిల్ డిజైన్ అంటారు కదా, ఆ టైప్లో వచ్చేసాయండి. న్యూ ప్యాటర్న్ టోటల్ ఇలా వచ్చేసింది. ఈ స్టైల్ ప్రింటింగ్ అండి. వితౌట్ బార్డర్స్తో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 370 అండి, ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్. ఇది పళ్ళు పార్ట్ ఈ స్టైల్లో ఇచ్చేసారు. శారీ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్. నెక్స్ట్ వన్ వచ్చేసి సేమ్ ప్యాటర్న్లో మనకి మెహందీ గ్రీన్లో లైట్ షేడ్ అండి. కలర్ చాలా బాగుంది. ఇవన్నీ న్యూ ప్రింట్స్ చాలా బాగున్నాయండి. కలంకారీ ప్యాటర్న్ కావాలనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. న్యూ ప్రింట్ వచ్చేసింది. ఈ స్టైల్ ప్రింటింగ్ అనేది వచ్చేస్తుంది. మెహందీ గ్రీన్ అండి, లైట్ మెహందీ గ్రీన్, చాలా బాగుంది కలర్. వితౌట్ బార్డర్స్తో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ. ఇది బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, కొంచెం లైన్స్ డిజైన్ అనేది హైలైట్ చేశారు. నెక్స్ట్ వన్ ఎల్లో షేడ్ అండి. లైక్ మనకి లెమన్ ఎల్లోలో డార్క్ షేడ్ టైప్లో వచ్చేసింది. కలర్ ఇలా వచ్చేస్తుంది ఈ స్టైల్. శారీ ఇలా వచ్చేస్తుందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది అండ్ డిజైన్ కూడా న్యూ ప్యాటర్న్ అండి. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. వితౌట్ బార్డర్స్తో వచ్చేసిన beautiful sari, light weight soft georgette అండి. ఇవన్నీ మంచి బ్రాండెడ్ క్వాలిటీ, చాలా బాగుంటుంది. ఇది పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి blouse part. 370 plus shipping charges. Shipping charges వచ్చేసి ఏపీ అండ్ తెలంగాణకి 65 రూపీస్ అండి. అదర్ స్టేట్ వచ్చేసి 85 rupees. Next beautiful colour combination, ఇది వచ్చేసి చీకు బేస్ అండి. చాలా బాగుంది కలర్ కూడా. లైట్ వెయిట్ సాఫ్ట్ జార్జెట్ అండి. Daily wear purpose and office వేర్కి చాలా బాగుంటాయి. మంచి డీసెంట్ కలెక్షన్, చాలా బాగుంది. మంచి ట్రెండింగ్ ప్రింట్స్ అండి. ట్రెండింగ్లో ఉన్న ప్రింటింగ్స్ ఇవన్నీ. న్యూ ప్యాటర్న్స్ అనేది వచ్చేస్తాయి. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
Next one royal blue shade అండి. రాయల్ బ్లూ షేడ్ చాలా బాగుంది కలర్. ఇలా వచ్చేసింది రాయల్ బ్లూ షేడ్. ఈ స్టైల్ ప్రింటింగ్ అనేది వచ్చేసింది. Light weight soft georgette sarees అండి. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి. ఇవన్నీ daily wear georgettes, limited స్టాకే ఉందండి. Next one black, pure black. Pure black పై ఇలా ప్రింటింగ్ అనేది ఇచ్చేసారు. చాలా బాగుంది. ప్యూర్ బ్లాక్ అండి. మల్టీ కలర్ స్టైల్లో ప్రింటింగ్ అనేది ఇచ్చేసారు. ఇలా వచ్చేసింది. వితౌట్ బోర్డర్స్తో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ. అండ్ బ్లౌజ్, ఇది పళ్ళు. Next one white, pure white. ఇది వచ్చేసి ప్యూర్ వైట్లో వచ్చేసింది. ఈ స్టైల్ ప్రింటింగ్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి. అండ్ ప్రైస్ కూడా ఓన్లీ 370 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్. మన ఛానల్లో లైవ్ కూడా ఉంటుందండి, లైవ్కి జాయిన్ కాండి. అండ్ మనకి మదర్స్ డేకి గివ్ అవే కూడా ఉంది. గివ్ అవేలో కూడా పార్టిసిపేట్ చేయండి. ఇది బ్లౌజ్. నెక్స్ట్ డిజైన్ అండి. ఇది కూడా న్యూ ప్యాటర్న్, చాలా బాగుంది. ఈ డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది. చీకు బేస్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి చీకు బేస్లో వచ్చేసింది. ఈ స్టైల్ ప్రింటింగ్ అనేది వచ్చేసింది. చాలా డిఫరెంట్గా ఉంది ఈ ప్రింటింగ్ కూడా. న్యూ ప్యాటర్న్ వితౌట్ బోర్డర్స్తో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది పళ్ళు. పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చేసారు. ఇది బ్లౌజ్ ప్లెయిన్లో ఇచ్చేసారు. బ్లౌజ్ ఎల్లో కలర్, ఎల్లో కలర్లో వచ్చేసిన శారీ. సేమ్ స్టైల్ ప్రింటింగ్లో ఎల్లో కలర్ అండి. ఇలా వస్తుంది. ఈ స్టైల్లో వచ్చేస్తుంది ప్రింటింగ్. అండ్ బ్లౌజ్ అండి ప్లెయిన్లో ఇచ్చేసారు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఈ స్టైల్లో ఇచ్చేసారు పళ్ళు. నెక్స్ట్ వన్ వైట్ అండి. ప్యూర్ వైట్, ప్యూర్ వైట్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ. స్మైలీ ప్యూర్ వైట్లో ఈ స్టైల్ ప్రింటింగ్ అనేది వచ్చేసిందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
ఇది బ్లౌజ్ అండి, రెడ్ కలర్. ఇది పళ్ళు అండి, ఈ స్టైల్లో వచ్చేస్తుంది పళ్ళు. బ్లాక్ కలర్ అండి, ప్యూర్ బ్లాక్లో వచ్చేసిన beautiful sari, same style printing అనేది వచ్చేసింది. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్లాక్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇవన్నీ డైలీ వేర్ జార్జెట్ అండి, సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, కంఫర్టబుల్ మెటీరియల్ అండి. 370 plus shipping charges compulsory pay చేయాలి. ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి బ్యూటిఫుల్ పళ్ళు పార్ట్. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకే అండి, thank you, thanks for watching.